హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఈ వీడియోలో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, అదేంటంటే గద్ద అన్నమాట. ఎర్లీ మార్నింగే ఫైవ్కి వచ్చి చెట్ల మీద కూర్చుంటుంది. ఎందుకంటే కోడి పిల్లలు తీసుకెళ్ళడానికి అని చెప్పి వచ్చి కూర్చుంటుంది అనమాట. ఎంత ప్రొటెక్ట్ చేసినా కూడా కోడి పిల్లల్ని మా కళ్ళ ముందనే అది తీసుకెళ్ళిపోతుంది. సో ఫస్ట్లో మేము కాకి అనుకున్నాం, కాదండి అది గద్ద అన్నమాట. సో దాని కళ్ళు కూడా ఎలా మెరుస్తున్నాయో చూసారా. డైలీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ వీడియోలో ఇవాళ వీడియోలో ఏంటంటే ఒక హార్వెస్టింగ్ కుకింగ్ కూడా ఉంది. సో అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం, వచ్చేసేయండి. మందారం పూలు అయితే చాలా బాగా పూసాయి అనమాట. ఇవి రెక్క మందారం, నాటు మందారం అనమాట. వీటితో హైబిస్కస్ హెర్బల్ టీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో నేను ఆ హెర్బల్ టీ కూడా పెట్టాను. అది ఎలా పెట్టాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా మనం మందారం పువ్వు కట్ చేసుకున్న తర్వాత ఆ మధ్యలో ఉన్న సన్నటిది ఫ్లవర్ ఉంది కదండి, అదంతా తీసేసి ఓన్లీ ఆ రేకలు మాత్రమే తీసుకోవాలి. ఆ పెటల్స్ మాత్రమే తీసుకొని బాగా ఆ వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. అందులో వేసేసి ఒక వన్ మినిట్ పక్కన పెట్టేసినట్లయితే ఆ కలర్ అంతా కూడా వాటర్లోకి దిగేస్తుంది. తర్వాత మనం హనీ లెమన్ రెండు మిక్స్ చేసుకొని ఈ హెర్బల్ వాటర్ ఏదైతే ఉందో మందారంది అది కూడా అందులో మిక్స్ చేసుకొని తీసుకున్నట్లయితే హెల్త్కి కూడా చాలా మంచిది. సో నేను నాన్న అయితే ఈ హెర్బల్ హైబిస్కస్ హెర్బల్ టీ అయితే తీసుకున్నాం, చాలా బాగా ఉన్నింది. సో మీరు కూడా ఫ్లవర్ ఉంటే ట్రై చేయండి. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇదేంటంటే కాకర చెట్టు. ఇదే ప్లేస్లో లాస్ట్ టైం చూసి లాస్ట్ ఇయర్ చూసినట్లయితే చాలా పెద్ద చెట్టు ఉండింది. సో కాయలు కూడా నేను హార్వెస్ట్ చేసి కర్రీ కూడా చేసామన్నమాట. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో చూడండి. సో అదే ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ గింజలు రాలి కొత్త చెట్టు అయితే వచ్చిందనమాట. సో దాంట్లో కొన్ని కాయలు ఉంటే అమ్మమ్మ అయితే ఫ్రై చేయమన్నారనమాట. వెల్లుల్లి కారం అంటారు కదండి, సో అది వేస్ట్ చేయమన్నారు. తర్వాత ఇక్కడ మీకు చూస్తున్నారా, ఇది వచ్చి మందారం రెక్కది అనమాట. జుమ్కా మందారం అంటారు కదండి అది. సో అది ఎందుకో సడన్గా ఎండిపోయింది. నాన్నకు కూడా హెల్త్ బాగాలేదు. ఈ టైంలో ఇలా ఎండిపోవడంతో అమ్మ మేమంతా చాలా టెన్షన్ పడ్డామన్నమాట. సో అది ఎందుకు అలా అయిందో, మిగతా మందారాల చెట్టు అన్నీ కూడా బాగున్నాయి, బట్ ఈ మందారం చెట్టు మాత్రమే ఎందుకో అలా అయిపోయింది. మీరు పక్కన చూస్తున్నారు కదండి, ఒక టూ వీక్స్ ముందు ఈ ఫ్లవర్స్ అయితే నేను పూజ కోసం కోస్తూ ఉన్నాను. అప్పుడు ఎంత బాగుందో చూడండి. తర్వాత ఎందుకో అది సడన్గా ఇలా ఎండిపోయిందనమాట. అమ్మ అయితే ఇంకా అది అలా ఉండకూడదని చెప్పి దాన్ని అక్కడి నుంచి తీయించేశారు. కానీ ఈ మందారం చాలా బాగుంది, మిగతా అన్నీ కూడా బాగున్నాయి, అది ఎందుకో అదొక్కటే అలా అయింది. సో అలా ఎందుకు అయ్యిందో మీకు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. తర్వాత గార్డెన్లోకి కోతులు అయితే ఎక్కువగా వచ్చేసినాయి అన్నమాట. ఎర్లీ మార్నింగే వచ్చేసాయి. అమ్మమ్మ అయితే అరుస్తూ ఉన్నారు, కోతులు వచ్చేసినాయి, కాయలన్నీ తెంపేస్తూ ఉన్నాయని చెప్పేసి. సో నేను వదిన అందరం కూడా వెళ్ళాము.
అయ్యో, ఇదంతా ఇంచేసినాయా?
అప్పటికే చాలా వరకు టమోటా కాయలు బాగా వచ్చినాయండి. సో అవైతే తెంపేసాయి. చూసారా, కొమ్మలతో కూడా ఇంచి పడేసాయి అన్నమాట.
చూడు, కొమ్మ అంతా ఇంచి పడేసినాయి.
అమ్మమ్మ అక్కడే ఉన్నారు కాబట్టి కొన్ని అయితే మిగిలాయి. సో వాటన్నిటిని కూడా కోసేయమని చెప్పారనమాట. ఎందుకంటే ఇంకా అవి కూడా అవి తినేస్తే పర్వాలేదు, అలా కొరికి కొరికి చెట్లంతా కూడా ఆ కాయల గురించి పాడు చేసేస్తాయి. సో అందుకని చెప్పి టమోటా కాయలు కోసేయమని చెప్పారు. సో అవి కూడా కట్ చేసి కర్రీ అయితే చేసుకుందామని చెప్పి నేనైతే టమోటా కాయలు కూడా హార్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సో దీంతో వంకాయతో పాటు కూడా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయండి. సో పచ్చి టమోటా కాయలతో కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం అది కూడా చూసేద్దాం.
ఉమ్.
తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. సో ఇవి ఇవి కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. చెట్లు అయితే బాగా ఫ్రీగా వచ్చేసాయి, కానీ కాపు ఈసారి కొంచెం తక్కువనే చెప్పాలి పచ్చిమిరపకాయలు కూడా.
ఉమ్.
సో నేను అమ్మమ్మ వదిన ముగ్గురం కలిసి హార్వెస్ట్ చేసామన్నమాట పచ్చి టమోటాలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడైతే అన్ని రకాల ఆకుకూరలు అమ్మమ్మ కట్ చేసి పెట్టున్నారనమాట. తోటకూర, అదేవిధంగా చిర్రాకు, కోడి జుట్టాకు. సో వాటితో పాటు పచ్చి టమోటాలు, ఎర్రగడ్డలు, కొంచెం వంకాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, నీళ్లు వేసి ఒక రెండు విజిల్ పెట్టి ఇలా మెత్తగా ఉడికించుకున్నాము. తర్వాత దాన్ని పోపు పెట్టుకున్నాము అనమాట. ఉల్లిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, తెల్లగడ్డలు, కరివేపాకు వేసి. సో ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. సో మనం మామూలుగా వంకాయ బజ్జీ చేసుకుంటాం కదండి, అదేవిధంగా ఇందులో ఆకుకూరలు కూడా ఎక్కువగా వేసామన్నమాట. సో మన గార్డెన్లో పండిన ఆకుకూరలే కూడా అవి కూడా చాలా టేస్టీగా అనిపించింది. తర్వాత కాకరకాయ కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకొని సీడ్స్ అన్నీ పక్కన పెట్టుకున్నాం. ఒకటైతే పండు నింది కదండి, సో ఆ సీడ్స్ కూడా పెట్టాము నెక్స్ట్ వేరే దగ్గర చెట్లు వేయడం కోసం అని చెప్పి. తర్వాత ఆయిల్ తీసుకొని అందులో ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, తర్వాత కొంచెం తెల్లగడ్డలు అనమాట. సో అమ్మమ్మకి తెల్లగడ్డలు ఎక్కువగా వేస్తే చాలా ఇష్టం. తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలు కూడా వేసేసి సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. తర్వాత పసుపు, కారం వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఇలా బాగా ఫ్రై చేసుకున్నట్లయితే కాకరకాయ వెల్లుల్లి కారం కూడా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇందులో కోడిగుడ్డు కూడా వేసుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఇలాగే డైరెక్ట్గా రైస్లోకి తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
తర్వాత ఇక్కడ చూసారా, బీన్స్ సీడ్స్ తెప్పించానమాట. సో అవైతే ఇక్కడ ఒక మనీ ప్లాంట్ తొట్టిలో వేద్దామని చెప్పి అమ్మమ్మ అయితే ఇక్కడ తవ్వుతూ ఉన్నారు. సో ఆ మనీ ప్లాంట్ సరిగ్గా రాలేదు. ఆ ప్లేస్లో ఈ గింజలు అయితే వేసి ఇక్కడ తీగ అల్లించాలని చెప్పి బీన్స్ గింజలు అయితే వేస్తూ ఉన్నారు. సో అవేంటంటే లాంగ్ బీన్స్ సీడ్స్ అనమాట.
అన్ని గింజలు వద్దు, రెండు మూడు గింజలు వేయండి చాలు.
సో ఇక్కడ మీరు చూసారా, అవైతే వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక మూడు వేశారు, మిగతా అంతా కూడా గార్డెన్లో వేసేసారనమాట. ఇవి బాగా వచ్చినట్లయితే ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో అమ్మమ్మ అయితే ఇక్కడ గుచ్చుతూ ఉన్నారు గింజలన్నీ కూడా. సో అమ్మమ్మ వేస్తే బాగా వస్తాయి కాబట్టి అమ్మమ్మ చేతే ఆ సీడ్స్ కూడా వేయించాను. So thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు.